Hi అండి. Welcome back to our channel. నేను శైలు. నేను ఈరోజు kamal glass worldకి అయితే వచ్చేసానండి. ఇది రాజమండ్రి కేవీఆర్ స్వామి రోడ్లో ఉంది ఈ షాప్ వచ్చి. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి చాలా ఐటమ్స్ ఉంటాయండి. హోల్సేల్ ప్రైస్లోనే మనకి అవైలబుల్గా ఉంటాయి. సింగిల్ పీస్ కూడా ఇస్తారు కావాలంటే. ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ చేస్తే 1 వీక్ ముందు అయితే ఆర్డర్ చేయాలి. 10 రూపీస్ దగ్గర నుంచి ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మన బడ్జెట్ చెప్తే ఆ బడ్జెట్లో ఎంత వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉందో అన్నీ తీసుకొచ్చి చూపిస్తారండి. ఎందుకంటే ఫంక్షన్స్ అప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఏం గిఫ్ట్ తీసుకోవాలా అని కన్ఫ్యూజన్లో పడిపోతూ ఉంటాము. అలా కాకుండా ఇక్కడికి వచ్చి మన బడ్జెట్ చెప్తే ఆ కలెక్షన్ అంతా చూపిస్తారండి. అప్పుడు మనం సెలెక్ట్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. చూశారు కదా, లేని ఐటమ్ అయితే ఉండదు. మీకు ఏదైనా న్యూగా ఒక ఐటమ్ ఏదైనా కావాలి అన్నా సరే చూపిస్తారు. అది ఒకవేళ లేకపోయినా సరే ఆర్డర్ పెడితే తెప్పిస్తారండి. చూసారు కదా, మగ్స్ అయితే ఎంత కలెక్షన్ ఉందో, చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్ ప్రతి ఐటెంలోనూ చాలా వెరైటీ అయితే ఉందండి. జర్మన్ సిల్వర్ కానించి జర్మన్ సిల్వర్, కాపర్లో, ఇత్తడి, ఇలా చాలా మెటల్స్లో కూడా చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంది. డెకరేషన్ పీసెస్ కూడా అలాగే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడ లేదు అనే ప్రోడక్ట్ అయితే ఉండదని అనుకుంటున్నానండి. అంత వెరైటీ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. మీరు ఒక లుక్ వేసేయండి. నేనైతే జర్మన్ సిల్వర్లో ఒక పీట, గ్లాస్ ట్రే ఒకటి, హాట్ బాక్స్ ఒకటి, షింక్ దగ్గర హ్యాండ్ వాషర్ ఒక బాటిల్ ఒకటి, ఇలాగే స్పూన్లు, ఫోర్కులు, ఓవెన్లో పెట్టుకునే మగ్స్ కూడా తీసుకున్నానండి. చాలా బాగున్నాయి క్వాలిటీ. ఇది కొబ్బరికాయ కొట్టుకునే ప్లేటు దేవుడి దగ్గర. ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. చూసారు కదా, గ్లాస్లో కాఫీ హీట్ చేసుకోవడానికి అది. ఈ మగ్స్లో అయితే కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching.